జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీలో ఉంటే అసెంబ్లీ అంతా రచ్చరచ్చ ఉంటుంది, అంత గలీజ్గా ఉంటుంది అన్నట్టుగా 5 ఏళ్ళు ప్రచారం చేశారు. కానీ ఈ సెషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీకి రాకపోయినా సరే అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ సభ్యులు వ్యవహరించిన తీరు కావచ్చు, బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత బాలకృష్ణ అలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే సభ నవ్వుతూ పరోక్షంగా వాటిని సమర్థించడం కావచ్చు, 5 ఏళ్ల పాటు ప్రజల్ని వీళ్ళు ఇంత అమాయకుల్ని చేసి ఆడించేశారా అన్న ఒక అభిప్రాయానికి ప్రజలు వస్తూ ఉన్నారు. శ్రీలంక అవుతుందంటూ 15 లక్షల కోట్ల అప్పు చెప్పారు. తీరా చూస్తే 6,30,000 కోట్లు మాత్రమే అప్పని పయ్యావుల కేశవ్ అంగీకరించారు. ఇప్పుడు మాత్రం 15 నెలలకే 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పు తెచ్చేశారు. ఇలా ఏ అంశంలో చూసుకున్నా కూడా ప్రజలకు అర్థమైపోతుంది, మమ్మల్ని వెర్రిపప్పలు చేసేసి 5 ఏళ్ళు ఈ ప్రచారాల మాధ్యమాల ద్వారా మమ్మల్ని దెబ్బ కొట్టారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించారు అనేది ప్రజలకు అర్థమవుతుంది. చివరకు సచివాలయ సిబ్బంది కూడా మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి చాలా మంది హ్యాండ్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు వస్తే మా పరిస్థితి ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ రోజు వాళ్ళు అప్పుడే ధర్నాలు స్ట్రైకులు చేసే వరకు పరిస్థితి వెళ్ళిపోయింది. వాలంటీర్లతో చేయాల్సిన పని మాతో చేయిస్తున్నారు, ప్రతి దానికి మమ్మల్ని ముందు పెడుతున్నారు, మేము ఇది తట్టుకోలేము అంటూ ధర్నాలు స్ట్రైకులు చేసే వరకు పరిస్థితి వెళ్ళిపోయింది. సో మొత్తం మీద చూస్తూ ఉంటే చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ విలువ తెలిస్తే ఒక్క ఓటమితోనే జగన్మోహన్ రెడ్డి విలువ ఏంటో చాలా మందికి ఇప్పుడు అర్థమవుతుంది, చాలా వర్గాలకి.